టిఫిన్ ఏం చేద్దామా సండే రోజు అని ఆలోచిస్తుంటే నాకు గుర్తొచ్చింది, చిట్టి గారెలు చేస్తే బాగుంటుంది కదా, చాలా రోజులు అయింది, మినపప్పు వడతోడి కొంచెం హెల్తీ ఫుడ్ కూడా ఉంటుంది అని మబ్బులు లేసి కొంచెం మినపప్పు నానేసి పెట్టేసిన. మేము ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ చేసుకొని వచ్చేదాకా మినపప్పు నానింది. తొందర తొందరగా మిక్సీలో గ్రైండ్ చేసేసి కొంచెం సన్నగా అల్లము పచ్చిమిర్చి సన్నగా తరుగు చేసుకొని దానిలో ఉప్పు వేసి కొంచెం కలిపేసుకొని ఇలా చిన్న టీ వడగట్టే డికాషన్ వడగట్టే జాలి ఉంటుంది కదా, దానిపైన కొంచెం పిండి పెట్టుకొని మధ్యలో కొంచెం హోల్ వేసేసుకొని అలా నూనెలో వేసేసిన. చాలా సింపుల్గా అయిపోయింది చిట్టి గారెలు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా వేరే చట్నీ అయితే ఏం చేయలే నేనైతే. టమాటా సాస్ సర్దుకొని తినేసినాం మేమైతే. చెల్ల కొంచెం బ్రౌన్ కలర్ అయింది కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం కాల్ చేసుకోవాలి, లోపల దాకా ఉడికిపోతుంది. చిన్న చిన్నగా చేసుకొని ఇంకా తొందరగానే అయిపోయింది, సూపర్గా అయింది. చూడండి, నేనైతే టమాటా సాస్ సర్దుకొని తినేస్తున్నా. బాగున్నాయి, సూపర్ ఉన్నాయి Sunday special. మీరు కూడా చేసుకోండి.